అందరికీ నమస్కారము. నా పేరు CHINDADA CHINNODU. ఈరోజు మనం ఈ తరగతిలో తెలుగు భాషా చరిత్ర నుండి ద్రావిడ భాషలు రెండవ భాగాన్ని మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి DSC SA Telugu వారు, J L D L P G T T G T NET SET రాస్తున్న వారు ఈ తరగతులు చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. ఈ తరగతిలో భారతదేశంలోని భాషా కుటుంబాలు మొత్తం ఎన్నని చెప్పుకున్నాం? నాలుగు. ప్రపంచంలోని భాషా కుటుంబాలు పది. భారతదేశంలో ఉన్నటువంటి నాలుగు భాషా కుటుంబాలలో మనకి చాలా ప్రధానమైనటువంటిది ద్రావిడ భాషా కుటుంబము. ఈ ద్రావిడ భాషా కుటుంబాన్ని మరలా మూడు రకాలుగా విభజన చేశారు. భాషా శాస్త్రవేత్తలు ద్రావిడ భాషా కుటుంబాన్ని మూడు రకాలుగా విభజన చేశారు. ఒకటి ఉత్తర ద్రావిడ భాష, రెండు మధ్య ద్రావిడ భాష, మూడు దక్షిణ ద్రావిడ భాష. కాబట్టి ఈ మూడు ఉపకుటుంబాలను మనం నేర్చుకుంటున్నాం. ఇప్పుడు మనం ఉత్తర ద్రావిడ భాష కుటుంబంలో ఎన్ని భాషలు ఉన్నాయి, మధ్య ద్రావిడ భాషలో ఎన్ని భాషలు ఉన్నాయి, దక్షిణ ద్రావిడ భాష కుటుంబంలో ఎన్ని భాషలు ఉన్నాయి మనకు తెలుసు. ముందు వీడియోలో చెప్పుకున్నాం. ఉత్తర ద్రావిడ భాషా కుటుంబంలో మూడు భాషలు ఉంటాయి, మధ్య ద్రావిడ భాషా కుటుంబంలో పన్నెండు భాషలు ఉంటాయి, దక్షిణ ద్రావిడ భాషా కుటుంబంలో మరి ఎనిమిది భాషలు ఉంటాయి. వీటిని మనం ఒక్కొక్కటి నేర్చుకుందాం. ఇప్పుడు ఈరోజు ఈ తరగతిలో మరి ఉత్తర ద్రావిడ భాషలో ఉన్నటువంటి మూడు భాషల గురించి కూడా పూర్తిగా మీరు మరొక గ్రంథాన్ని చదివేటువంటి అవసరం లేకుండా ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. రైట్, చూడండి, ఇక్కడ ఉత్తర ద్రావిడ భాషలు మొత్తం ఎన్నంటే మూడు, మధ్య ద్రావిడ భాషలు ఎన్నంటే పన్నెండు, దక్షిణ ద్రావిడ భాషలు ఎన్నంటే ఎనిమిది. ఇవన్నీ మనకి తెలుసు. అయితే కాల్డ్వెల్ గుర్తించినటువంటి ద్రావిడ భాషలు ఎన్ని అని ప్రశ్న అడుగుతాడు. ఏంటి, రాబర్ట్ బిషప్ కాల్డ్వెల్ గారు గుర్తించినటువంటి ద్రావిడ భాషల సంఖ్య ఏంటంటే పన్నెండు. ఇవి గుర్తుపెట్టుకోవాలి. మొత్తము ద్రావిడ భాషలు ఏంటంటే ఇరవై మూడు. మొత్తము ద్రావిడ భాషల సంఖ్య ఇరవై మూడు. రైట్, ఇక్కడ మూల ద్రావిడ భాష నుంచి మొట్టమొదటిగా విడిపోయినటువంటి ద్రావిడ భాష కుటుంబం ఏది అని అడుగుతాడు. మూల ద్రావిడ భాష నుండి మొట్టమొదటిగా విడిపోయిన ద్రావిడ భాషా కుటుంబం ఏదంటే ఉత్తర ద్రావిడ భాషా కుటుంబము. మూల ద్రావిడ భాష నుంచి విడిపోయినటువంటి మొట్టమొదటి ద్రావిడ భాషా కుటుంబం ఏదంటే ఉత్తర ద్రావిడ భాషా కుటుంబం. మనకు మూడు కదండి కుటుంబాలు. ఒకటి ఉత్తర ద్రావిడ భాష, రెండు మధ్య ద్రావిడ భాషా కుటుంబము, మూడు దక్షిణ ద్రావిడ భాషా కుటుంబము. కాబట్టి మూల ద్రావిడ భాష నుంచి మొట్టమొదటిగా విడిపోయినటువంటి ద్రావిడ భాషా కుటుంబం ఏదంటే ఉత్తర ద్రావిడ భాషా కుటుంబం అని చెప్పాలి. అయితే ఇక్కడ గమనించండి, చాలా చాలా ముఖ్యమైన అంశాలు చెప్తున్నాను. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో మొట్టమొదటిసారిగా ఉత్తర ద్రావిడ భాషా కుటుంబం అని పేరు పెట్టినది ఎవరని అడిగితే సర్ డేనిస్ బ్రే. ఏంటి సార్ మనకి ఉత్తర ద్రావిడ భాష కుటుంబము, మధ్య ద్రావిడ భాష కుటుంబము, దక్షిణ ద్రావిడ భాష కుటుంబం అంటున్నాం కదా. కాబట్టి ఇందులో మొదటిదైనటువంటి ఉత్తర ద్రావిడ కుటుంబము అని మొట్టమొదటిగా పేరు పెట్టింది ఎవరని అడిగితే sir Dennis Bray. Very very important. ఎప్పుడు అంటే ఇది పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో. తర్వాత చూడండి, అనాగరిక భాషలతో కూడిన ద్రావిడ భాషా కుటుంబము ఇది. ఈ యొక్క ఈ ఉత్తర ద్రావిడ భాషా కుటుంబం ఉంది కదండి, ఉత్తర ద్రావిడ భాష కుటుంబంలో ఎన్ని భాషలు ఉంటాయన్నాను? మూడు భాషలు ఉంటాయి. ఇదంట అనాగరిక భాషలతో కూడిన ద్రావిడ భాష ఉపకుటుంబము. ఎందుకంటే మూల ద్రావిడ భాష వ్యవహార్తలు ఉత్తర భారతదేశం నుండి దక్షిణ భారతదేశానికి తరలి వచ్చారని చెప్పడానికే ఈ ఉత్తర ద్రావిడ భాషా కుటుంబము నిదర్శనము. మూల ద్రావిడ భాష వ్యవహార్తలు ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశమునకు తరలి వచ్చారని చెప్పడానికి మరి నిదర్శనంగా నిలిచేటువంటి ద్రావిడ భాషా కుటుంబం ఏదంటే ఉత్తర ద్రావిడ భాషా కుటుంబంగా చెప్పాలి. ఇక్కడ జాగ్రత్త గమనించండి, బ్రాహుయి, మాల్తో, కుడుక్ ఈ మూడు భాషలను అనాగరిక భాషలు అంటారు. అంటే సాహిత్య రహిత భాషలు అన్నమాట. ఉత్తర ద్రావిడ భాషలో మొత్తం భాషలు ఎన్ని ఉంటాయి మనకి? మూడు ఉంటాయి. ఒకటి బ్రాహుయి, రెండు మాల్తో, మూడు కుడుక్. ఈ మూడు భాషలు కూడా అనాగరిక భాషలండి. అంటే అనాగరిక అంటే సాహిత్య రహిత భాషలు, సాహిత్యము ఉండదు. ఇక్కడ ఇంకా క్లియర్గా ఇచ్చాడు, లిఖిత సాహిత్యము లేని ఏకైక ద్రావిడ భాష ఉపకుటుంబము ఏదని అడుగుతాడు. Very very important. లిఖిత సాహిత్యము లేని ఏకైక ద్రావిడ భాషా కుటుంబం ఏదంటే ఉత్తర ద్రావిడ భాషా కుటుంబం. ఇప్పుడు మనం ఆ ఉత్తర ద్రావిడ భాషా కుటుంబాన్ని గురించి బ్రాహుయి, మాల్తో, కుడుకు నుంచి పూర్తిగా ఈ యొక్క వీడియోలో మీరు నేర్చుకుంటారు చూడండి జాగ్రత్తగా. ఎందుకంటే ఈ తరగతిని మీరు వినండి, ఎన్ని పుస్తకాలు మీరు చదివినా సరే ఒక్కసారి నేను చెప్పేటువంటి ఈ అంశాలు విని నేర్చుకోగలిగితే వేరే పుస్తకాలు ఏం చదవవసరం లేదు. అంటే ద్రావిడ భాషా కుటుంబాల గురించి చెప్పుకునేటప్పుడు ఉత్తర ద్రావిడ భాష గురించి, అలాగే బ్రాహుయి, మాల్తో, కుడుకు గురించి పూర్తి అంశాలు మీకు ఈ తరగతులు ఇస్తున్నాను. మీరు జేఎల్ కానీ డిఎల్ కానీ ఎస్ఏ తెలుగు వారు బాగా చదవండి, ఓకేనా? ఇప్పుడు ఉత్తర ద్రావిడ భాష కుటుంబాల గురించి నేర్చుకుని అందులో మూడు భాషల గురించి వివరంగా ఈ తరగతిలో నేర్చుకుందాం. ఉత్తర ద్రావిడ భాషలు భారతదేశంలోని భాషా కుటుంబాలు నాలుగు. అందులో ప్రధానమైనటువంటి ఒక కుటుంబము ద్రావిడ భాషా కుటుంబము. ఈ ద్రావిడ భాషా కుటుంబము మరి మూడు రకాలుగా విభజన చేయబడింది. ద్రావిడ భాషా కుటుంబము మూడు ఉప కుటుంబాలుగా విభజన చేయబడింది. అందులో మొట్టమొదటి ఉత్తర ద్రావిడ భాషల గురించి చెప్పుకుంటున్నాం. మనం ఉత్తర ద్రావిడ భాషలు చెప్పుకుంటాం, తర్వాత మధ్య ద్రావిడ భాషలు, దక్షిణ ద్రావిడ భాషలు చెప్పుకుంటే ఏ పరీక్షకైనా నువ్వు వెళ్ళొచ్చు. రైట్. ఉత్తర ద్రావిడ భాషలు ఎన్ని అని అడిగితే మూడు, గుర్తుపెట్టుకోండి. ఉత్తర ద్రావిడ భాషలు ఎన్ని ప్రశ్న ఎలాగ అడుగుతాడంటే ఈ క్రింది వానిలో ఉత్తర ద్రావిడ భాషకు చెందనిది ఏదని అడుగుతాడు. కాబట్టి ఉత్తర ద్రావిడ భాషలు మూడు మనం గుర్తుంచుకుంటే కానిది ఏంటనేది మనకు ఈజీగా గుర్తుపట్టచ్చు. ఒకటి ఉత్తర ద్రావిడ భాషలు మొదటిది బ్రాహుయి, రెండు మాల్తో, మూడు కుడుక్ ఆర్ కురుక్. ఏంటండి? బ్రాహుయి, మాల్తో, కురుక్. ఇప్పుడు మనం బ్రాహుయి గురించి పూర్తిగా నేర్చేసుకుందాం. బ్రాహుయి, బ్రాహుయి అనే పదానికి అర్థం ఏమిటి అని అడగచ్చు. మూడు భాషలు నేర్చుకున్నాం సార్, ఇప్పుడు మొదటి భాష కోసం మీకు చెప్తున్నాను. ఒకటవ భాష బ్రాహుయి. బ్రాహుయి అనే పదానికి అర్థం ఏమిటని అడిగితే ఉత్తర దిక్కున ఉన్న కొండ ప్రజలు అని అర్థం. ఉత్తర ద్రావిడ భాషలు కదండి ఇది. కాబట్టి బ్రాహుయి అనే పదానికి అర్థం ఏంటంటే ఉత్తర దిక్కున ఉన్న కొండ ప్రజలు అని అర్థం. మూల ద్రావిడ భాష నుండి మొదటిగా విడిపోయిన భాష ఏదంటే బ్రాహుయి. చాలా చాలా ఇంపార్టెంట్. మూల ద్రావిడ భాష నుండి మొదటిగా విడిపోయిన భాష బ్రాహుయి. అలాగే మూల ద్రావిడ భాష నుంచి మొట్టమొదటిగా విడిపోయినటువంటి ఉపభాషా కుటుంబం అంటే ఉత్తర ద్రావిడ భాషే. కాబట్టి అందులో మూల ద్రావిడ భాష నుంచి మొట్టమొదటిగా విడిపోయిన భాష ఏదని అడిగితే బ్రాహుయి. ఉపకుటుంబం అంటే ఉత్తర ద్రావిడ భాష కుటుంబమే. మొత్తము అన్ని భాషల్లోకి ఇరవై మూడు భాషల్లోనూ మూల భాష నుండి మొట్టమొదటిగా విడిపోయిన భాష ఏదంటే బ్రాహుయి. బ్రాహుయిలు నేడు ఎవరు అని అడుగుతాడు సార్. బ్రాహుయులు అంటే ఎవరు? ఎవరు ఈ బ్రాహుయులు అంటే ముస్లిం మతస్థులు అంటండి. సున్నీ శాఖకు చెందిన వారుగా చెప్పాలి. ముస్లిం మతస్థులు. ఇక్కడ బ్రాహుయులు అంటే ఎవరంటే ముస్లిం మతస్థులు, వీరు సున్నీ శాఖకు చెందిన వారుగా చెప్పాలి. ఇస్లాం మతాన్ని పుచ్చుకున్నటువంటి ద్రావిడ భాష ఏదంటే బ్రాహుయి. ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. ముస్లిం మతస్థులు, ఈ బ్రాహుయిలు ఎవరంటే ముస్లిం మతస్థులు, వారు సున్నీ శాఖకు చెందిన వారుగా చెప్పవచ్చు. ప్రస్తుతం భారతదేశంలో వ్యవహారంలో లేని భాష ఏదంటే బ్రాహుయి. కాబట్టి ఈ బ్రాహుయి అనేటువంటి భాష మన భారతదేశంలో వ్యవహారంలో లేదు. మరి ఇది ఎక్కడ ఇది వ్యవహారంలో ఉందంటే పాకిస్తాన్లోను ఆఫ్ఘనిస్తాన్లోను ఈ బ్రాహుయి అనేటువంటి భాష వ్యవహారంలో ఉన్నట్లుగా చెప్పవచ్చు. ఓకే, ఇక్కడ చూద్దాం.
మరి ఈ బ్రాహుయి భాష మీద విశేషమైన కృషి చేసినది ఎవరు అని గత మనకి ప్రీవియస్ క్వశ్చన్లో ఇవ్వడం జరిగింది. డిఎస్సి are PGT టీజీటీలో కూడా మనకి నెట్ సెట్లో అడిగినటువంటి బిట్ ఏంటంటే ఈ బ్రాహుయి భాష మీద విశేషమైన కృషి చేసినది ఎవరని అడిగితే ఎవరండి? సర్ డేనిస్ బ్రే. ఎందుకంటే ఉత్తర ద్రావిడ భాష కుటుంబం అనే పేరు పెట్టింది కూడా ఆయనే. మనం ముందు చెప్పుకున్నాం, ఉత్తర ద్రావిడ భాష అనగానే ఆయన పేరు గుర్తుపెట్టుకోవాలి. బ్రాహుయి అనేటువంటి భాష గురించి చెప్పినప్పుడు సర్ డేనిస్ బ్రే గురించి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే బ్రాహుయి భాష మీద విశేషమైన కృషి చేసింది, పరిశోధన చేసిన వారికి ఒకరున్నారు, అది మీకు చెప్తాను. కానీ విశేషమైనటువంటి కృషి చేసింది ఎవరంటే సర్ డేనిస్ బ్రే. నేడు బ్రాహుయి భాష ఎక్కడ వ్యవహరించబడుతుందంటే బెలూచిస్తాన్లో మరి ఎక్కువగా ఇది ఉపయోగించబడుతుంది. ఏంటి సార్, నేడు ఈ బ్రాహుయి అనే భాష ఎక్కడ మరి వ్యవహరించబడుతుంది అని అడిగితే బెలూచిస్తాన్ అంటే పాకిస్తాన్లో, దాన్ని మనం కాలత్ తెగ అనేటువంటి నగరంలో కూడా ఇది ఉంటుంది. ఓకేనా? బెలూచిస్తాన్ పాకిస్తాన్లోను అలాగే ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఈ భాష వ్యవహారంలో ఉందని చెప్పవచ్చు. తర్వాత ఈ బ్రాహుయి భాష ఉంది కదండి, బ్రాహుయి భాష మీద విశేషమైనటువంటి కృషి చేసింది ఎవరంటే సర్ డేనిస్ బ్రే. ఉత్తర ద్రావిడ భాషా కుటుంబాన్ని పేరు పెట్టింది కూడా ఆయనే. అయితే ఈ బ్రాహుయి భాషకు కూడా మాండలికాలు ఉన్నాయంటండి. మాండలికాలు అంటే చూడండి, బ్రాహుయి భాషలో మూడు మాండలికాలు ఉన్నాయని ఎవరి పరిశోధన వల్ల తేట తెల్లమైందంటే ఎవరి పరిశోధన వల్ల తేట తెల్లమైందంటే ఎంఎస్ ఆండ్రోనోవ్. గుర్తుపెట్టుకోండి, ఇది పరిశోధన వేరు, కృషి చేసింది ఎవరంటే సర్ డేనిస్ బ్రే గారు. కానీ బ్రాహుయి భాష మీద మరి విశేషమైనటువంటి పరిశోధన రీసెర్చ్ చేసింది ఎవరంటే ఎంఎస్ ఆండ్రోనోవ్. ఈయన దేని మీద చేసాడు చెప్పండి? బ్రాహుయి భాషల్లో మూడు మాండలికాలు ఉన్నాయని పరిశోధన చేసిన వాడు. మన తెలుగు భాషలో కూడా ప్రాంతాలను బట్టి నాలుగు మాండలికాలుగా విభజన చేయబడింది. తెలుగు భాష కూడా వివిధ ప్రాంతాలను బట్టి నాలుగు మాండలికాలుగా మనకి ఎలాగైతే విభజన చేయబడిందో, అంటే పూర్వ మాండలికమని, కోస్తా మాండలికమని, ఉత్తర మాండలికమని, దక్షిణ మాండలికమని మనకి నాలుగు మాండలికాలు ఎలాగైతే ఉన్నాయో ఈ బ్రాహుయి భాషలో కూడా మూడు మాండలికాలు ఉన్నాయని పరిశోధన చేసిన వ్యక్తి ఎవరని అడిగితే ఎంఎస్ ఆండ్రోనోవ్. కాబట్టి ఈ మూడు మాండలికాలు ఏంటో కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ ఎంఎస్ ఆండ్రోనోవ్ పరిశోధన వల్ల బ్రాహుయి భాషలో ఉన్న మూడు మాండలికాలు ఏమిటి అని అడిగితే గుర్తుపెట్టుకోండి, కొంచెం డెప్త్కి వెళ్తున్నాను. ఇది డెప్త్ ఏం కాదు సార్, ఒక భాష గురించి మనం పూర్తిగా నేర్చుకుంటున్నాం. నేను ఇప్పుడు చెప్పినటువంటి అంశాలు మీరు జాగ్రత్తగా నేర్చుకోండి.
ఇప్పుడు దాకా మీరు వినొచ్చు, వినకపోవచ్చు. ఉత్తర ద్రావిడ భాషా కుటుంబం అంటే అందులో బ్రాహుయి అంటే ఏంటి, మాల్తో అంటే ఏంటి, కురుక్ అంటే ఏంటి అనేది ఈ రోజు నుంచి మీకు ఏ పుస్తకాలు చదవవసరం లేదు. చక్కగా ఏ పుస్తకాలు చదవండి చదవండి మీకు ఏ పుస్తకాలు అన్నీ కూడా ఇక్కడ తెచ్చి మీకు పెడుతున్నాను. అందుకనే ఏ పుస్తకం చదివినా ఇవే ఉంటాయి. అందుకని ఒకసారి మీరు వింటారు. మరి నేను తయారు చేసినటువంటి తెలుగు సాహిత్య సర్వస్వం అనేటువంటి ఈ మెటీరియల్ మీ దగ్గర ఉంటే ఒకసారి నేను చెప్పింది వింటూ చదివేసుకుంటే ఈజీగా అర్థమైపోద్ది. ఓకేనా? కాబట్టి ఎంఎస్ ఆండ్రనో పరిశోధన వల్ల బ్రాహుయి భాషలో ఉన్నటువంటి మూడు మాండలికాలు ఏంటి తెలుసా? ఒకటి కాలత్, రెండు సర్వాన్, మూడు జలవన్. ఏంటి సార్? కాలత్, సర్వాన్, జలవన్. ఈ మూడు ఏంటని అడిగితే బ్రాహుయి భాషలో ఉన్నటువంటి మాండలికాలు. ఈ మాండలికాల మీద పరిశోధన చేసింది ఎవరని అడిగితే ఎంఎస్ ఆండ్రోనో. బ్రాహుయి భాష మీద విశేషమైన కృషి చేసింది ఎవరంటే సర్ డెనిస్ బ్రే. ఓకే, ఇప్పుడు ఈ బ్రాహుయి భాషను గూర్చి చారిత్రక ఆధారాలు మనకి పదహారవ శతాబ్దం నుంచి లభిస్తున్నాయి. అంటే ఈ బ్రాహుయి భాష మనకి ఏ శతాబ్దం నుంచి లభిస్తుంది, ఎప్పటి నుంచి మనకి చారిత్రకమైన ఆధారాలు లభిస్తున్నాయంటే ఏంటి సార్? మరి క్రీస్తు శకము పదహారవ శతాబ్దం నుంచి మనకి ఈ బ్రాహుయి భాష గురించి దాని యొక్క చారిత్రకమైన ఆధారాలు మనకు తెలుస్తున్నాయి. ఓకే, మరి ఈ బ్రాహుయి జాతి యొక్క ముఖ్య పట్టణం ఏదంటే కాలత్త పట్టణం. కాలత్ అనేది మనకు ఒక మాండలికంగా చెప్పుకున్నాం కాబట్టి ఈ బ్రాహుయి జాతి వారి యొక్క ముఖ్య పట్టణం ఏదయ్యా అంటే కాలత్ పట్టణము. తర్వాత భాషా శాస్త్రవేత్తలు బ్రాహుయి భాషను అతి ప్రాచీన ద్రావిడ భాషగా పేర్కొన్నారు. అంటే భాషా శాస్త్రవేత్తలు కూడా ఈ బ్రాహుయి భాషను మరి ప్రాచీన ద్రావిడిగా పేర్కొనడం జరిగింది. ఓకే, మన పురాణాల్లో ఇక్కడ ఒక బిట్ అడుగుతాడు ఖచ్చితంగా బ్రాహుయి భాష గురించి ఇదొక మంచి పాయింట్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. బ్రాహుయి అనేటువంటి భాష మన పురాణాల్లో ఉన్నటువంటి బాహ్లికా జాతి వారే ఈ బ్రాహుయులు అని అభిప్రాయపడింది ఎవరంటే ప్రొఫెసర్ టి బరో. అసలు ఎవరు ఈ బ్రాహీలు, ఈ బ్రాహీలు అంటే ఎవరు అని మనం ఒక ప్రశ్న వేసుకుంటే ఈ బ్రాహీలు గురించి కంట మన పురాణాల్లో కూడా చెప్పబడిందంట. ఏంటి చూడండి, మన పురాణాల్లో ఉన్నటువంటి బాహ్లికా జాతి వారే బాహ్లికా జాతి వారే ఈ బ్రాహీలు అని అభిప్రాయపడింది ఎవరంటే ప్రొఫెసర్ టి బరో అంటండి. కాబట్టి మన పురాణాల్లో ఈ బ్రాహీల్ని ఏ పేరుతో పిలిచేవారంట? బాహ్లికా జాతి వారే ఈ బ్రాహీలు అని చెప్పింది ఎవరంటే టి బరో. ఇలాంటి ప్రశ్న అడగడానికి ఎక్కువ అవకాశం ఉంది.
తర్వాత చూద్దాం, పర్షియను, సింధీ, పంజాబీ మొదలైన భాషల ప్రభావము ఈ బ్రాహుయి భాష మీద ఉంది. కాబట్టి పర్షియన్ భాష ప్రభావం ఉంది, సింధీ భాష ప్రభావం ఉంది, పంజాబీ భాష ప్రభావం కూడా ఈ బ్రాహుయి భాష మీద ఉన్నట్లుగా మనం చెప్పవచ్చు. ఓకే, ఈ బ్రాహుయి భాష మీద విశేషమైన కృషి చేసినటువంటి సర్ డేనిస్ బ్రే మనం అనుకున్నాం. సో ఆయన కృషి చేశాడు కాబట్టి ఆయన బ్రాహుయి భాష మీద రాసిన గ్రంథాలు అడుగుతున్నాడు. బ్రాహుయి భాష మీద సర్ డేనిస్ బ్రే రాసిన గ్రంథాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఒకటి ఒకటి చూడండి, సర్ డేనిస్ బ్రే రాసిన గ్రంథాలు ఒకటి the బ్రాహుయి లాంగ్వేజ్ పంతొమ్మిది వందల తొమ్మిదిలో రాయడం జరిగింది. ఏంటి సార్? The బ్రాహుయి లాంగ్వేజ్. తర్వాత రెండో గ్రంథం introduction and grammar, introduction and grammar. మూడోది ఎమటలాజికల్ వొకాబులరీ, ఎమటలాజికల్ వొకాబులరీ. ఈ మూడు గ్రంథాలను మనం గుర్తుపెట్టుకోవాలి. బ్రాహుయి భాష మీద మరి సర్ డేనిస్ బ్రే రాసిన గ్రంథాలు ఏంటి అంటే the Brahui language, introduction and grammar, etymological vocabulary. తర్వాత ఎంబి ఎమినో రాసిన గ్రంథము. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు బ్రాహుయి భాష మీద సర్ డేనిస్ బ్రే అనేటువంటి ఆయన రాస్తాడు. అలాగే ఎంబి ఎమినో రాసిన గ్రంథం కూడా ఉంది. ఏంటంటే Brahui and Dravidian comparative grammar. గుర్తుపెట్టుకోండి సార్, చాలా చాలా ఇంపార్టెంట్. ఈ గ్రంథం కూడా మనకి గత ప్రీవియస్ ప్రశ్నలు అడిగాడు. మనం ప్రతిసారి బ్రాహుయి అనగానే సర్ డేనిస్ బ్రే అనుకుంటాం, కానీ ఎంబి ఎమినో కూడా బ్రాహుయి భాష మీద గ్రంథం రాశాడు. ఏంటంటే Brahui and Dravidian comparative grammar. M B Emeneau రాసిన ఈ గ్రంథాన్ని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం వారు పంతొమ్మిది వందల అరవై రెండులో ముద్రించారు. ఇది చాలా ప్రధానమైనటువంటి అంశము. ఎంబి ఎమినో రాసినటువంటి ఏ గ్రంథాన్ని ఏ యూనివర్సిటీ వారు ఏ సంవత్సరంలో ముద్రించారంటే ఎంబి ఎమినో రాసినటువంటి Brahui and Dravidian comparative grammar అనే గ్రంథాన్ని కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం వారు పంతొమ్మిది అరవై రెండులో ముద్రించడం జరిగింది. ఇది మనకున్నటువంటి బ్రాహుయి భాష మీద ఉన్నటువంటి పూర్తి సమాచారం. కాబట్టి ఈ సమాచారాన్ని మీరు ఖచ్చితంగా బ్రాహుయి భాష మీద గురించి చదువుకుని వెళ్తే అక్కడ ఏ బిట్టిచ్చినా సరే మీరు పెట్టగలరు, ఖచ్చితంగా దాన్ని మీరు ఐడెంటిఫై చేయగలరు. ఓకే సార్, మీరు ఎస్ఏ ఉద్యోగం సాధించాలంటే సిలబస్ను ఫాలో అవుతూ క్రమశిక్షణతో కష్టపడి చదవండి. ఉత్తర ద్రావిడ భాషా కుటుంబంలో రెండవ భాష మాల్తో.
బీహార్లోని సంతాల ప్రాంతంలో రాజమహల్ కొండలో మాలేర్ అనే జాతి ప్రజలు ఉన్నారు. వారు వ్యవహరించేటువంటి భాషనే మాల్తో అంటారు. మాల్తో అనగా అంటే బీహార్ గుర్తుపెట్టుకోండి సార్. మాల్తో అనేది బీహార్లోని సంతాల ప్రాంతంలో రాజమహల్ కొండల్లో రాజమహల్ కొండల్లో మాలేర్ అనే జాతి ప్రజలు ఉన్నారు. వారు వ్యవహరించే భాషనే maalto bhasha అంటారు. మాలేర్ అంటే కొండల్లో ఉండేవారని అర్థం. అంటే ఈ భాషని కొండల్లో ఉన్నటువంటి అనాగరికులు ఉపయోగిస్తారు. ఈ భాష మాట్లాడే వారి సంఖ్య ఎంతంటే సుమారు ఒక లక్ష మంది ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. మాల్తో భాష మాట్లాడే ప్రాంతం ఇంకా ఎక్కడుందంటే బెంగాల్, బీహార్, సంతాల భాషల మధ్యలో కూడా ఉంది. ఇక్కడ మాల్తో భాష మీద కురుక్కు భాషా ప్రభావం కనిపిస్తుంది. ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నాడు అభ్యర్థులు, గుర్తుపెట్టుకోండి. మాల్తో భాష మీద ఏ భాషా ప్రభావం ఉందంటే కురుక్కు భాషా ప్రభావం ఉంది. అంటే ఉత్తర ద్రావిడ భాషలో మనకు మూడు కదండి, బ్రాహుయి, మాల్తో, కురుక్. కాబట్టి ఈ మాల్తో భాష మీద ఏ భాషా ప్రభావం ఉందని అడిగితే కురుక్కు భాషా ప్రభావం ఉందని చెప్పాలి. ఇప్పుడు మాల్తో భాష మీద వెలువడిన గ్రంథాలు గుర్తుపెట్టుకోండి. ఏమి లేదు, మాల్తో అనగా అంటే మాలేరంటే కొండల్లో ఉండేవారని అర్థము. బీహార్లోని సంతాల ప్రాంతంలో రాజమహల్ కొండల్లో మాలేర్ అనే జాతి వారు ఉన్నారు. వారు ఈ భాషను వ్యవహరిస్తారు. సుమారు ఒక లక్ష వరకు ఈ భాష మాట్లాడేవారు ఉన్నారు. మాల్తో భాష మీద ఏ భాషా ప్రభావం ఉందంటే కురుక్కు భాషా ప్రభావం కనిపిస్తుంది. Ernest Druse, very very important. ఈ మాల్తో భాష గురించి ఎవరు ఏ ఏ గ్రంథాలు రాశారంటే ఎర్నస్ట్ డ్రూసే ఆయన రాసిన గ్రంథం ఏంటి చూడండి, introduction to Malto. Very very important గ్రంథాలు సార్. ఎందుకంటే ఇవన్నీ చదవాలి సార్ అంటే లాంగ్ ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు మాత్రమే ఇలాంటివి చదివి గుర్తుపెట్టుకోగలరు. నోటిఫికేషన్ పడిన వెంటనే చదివేద్దాం గుర్తుపెట్టుకుందాం అంటే పని అవ్వదు. అందుకని ఎన్నోసార్లు మీకు చెప్తాను, లాంగ్ ప్రిపరేషన్ చేయండి, ఇలాంటివి చదవండి, రివిజన్ చెయ్యండి అని ఇంతసారి చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా నోటిఫికేషన్ కోసమే చూస్తారు తప్పించి అది వచ్చిన తర్వాత ఏమీ చదవరు. నోటిఫికేషన్ వస్తుందా రాదా, వచ్చిన తర్వాత నువ్వు చేసేది ఏమి ఉండదు, ఎందుకంటే కొండలా కూర్చుని ఉంటుంది సబ్జెక్టు. సో ఇలాంటివన్నీ ఇంత డెప్త్ అయినటువంటి సిలబస్ని నువ్వు చదవాలంటే లాంగ్ ప్రిపరేషన్లో ఎక్కువసార్లు రివిజన్ చేస్తేనే నువ్వు గుర్తుంటావు, నీకు గుర్తుంటుంది. చూడండి ఇక్కడ ఎర్నెస్ట్ డ్రూసే రాసిన గ్రంథం ఏదైనా అడిగితే నువ్వేం చెప్పగలవు? ఇంట్రొడక్షన్ టు మాల్తో. అంతేకాదు శశికుమార్ దాస్ అనేటువంటి ఆయన కూడా ఈ యొక్క ఒక గ్రంథం రాస్తాడు, structure of Malto. Structure of Malto అనే గ్రంథం రాసింది శశికుమార్ దాస్. తర్వాత బిపి మహాపాత్ర, బిపి మహాపాత్ర ఆయన రాసిన గ్రంథము grammar of the Malto, grammar of the Malto.
స్వింటన్ అనేటువంటి ఆయన రాశాడు. స్వింటన్ అనేటువంటి ఆయన రాసిన గ్రంథము రాజ్మహల్ వర్డ్స్. రాజ్మహల్ చూసారు ఇక్కడ బీహార్లో రాజ్మహల్ కొండలు కదా, అందుకనే స్వింటన్ అనేటువంటి ఆయన రాజ్మహల్ వర్డ్స్. ఇది చక్కని పదాల పట్టిక అంటండి, maalto bhasha పదాల పట్టిక. ఇది maalto bhasha గురించి ఈ కొన్ని విషయాలను మీరు మైండ్లో గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. చివరగా ఈ ఉత్తర ద్రావిడ భాషా కుటుంబంలో చివరిది మరి కురుక్ లేదా కుడుక్ గురించి మనం తెలుసుకుందాం. కురుక్ ఉత్తర ద్రావిడ భాషా కుటుంబంలో మూడవది చాలా ముఖ్యమైనది కురుక్ భాషా కుటుంబం. అస్సాం రాష్ట్రంలో తేయాకు తోటల్లో వీరు కూలీలుగా పనిచేస్తున్నారటండి. ఎవరు? ఈ కురుక్కు జాతి వారు అస్సాం రాష్ట్రంలో తేయాకు తోటల్లో వీరు కూలీలుగా పనిచేస్తున్నారు. కురుక్కు కుడుక్ అనే భాషకు పర్యాయ పదాలు ఏంటని అడుగుతాడు. కురుక్కు అనే భాషకి పర్యాయ పదాలు ఏంటంటే చూడండి, మనం కురుక్కు అంటాం కానీ ఇంకా దాని మీద ఆ యొక్క భాషకు సంబంధించినటువంటి పర్యాయ పదాలు చాలా ఉన్నాయి. ఏంటంటే వరయాను అడిగాడు, ఈ బిట్ అడిగాడు. వరయాను అనేటువంటి ఏ భాషను పిలుస్తారు? వరయాన్ అంటే ఏ భాష అంటే కురుక్కు భాషే. వరయాను, వరాయను, వరానియన్, కురుంహ ఇవన్నీ కూడా కురుక్కు భాష పర్యాయ పదాలుగా చెప్పొచ్చు. ఏంటి సార్ కురుక్కు భాషకు పర్యాయ పదాలు ఏంటంటే వరయాను, వరాయను, వరానియన్, కురుహ్మ. కురుక్కు భాషను వరాయను అని పేర్కొన్నది ఎవరని అడుగుతాడు. Very very important. ఈ కురుక్కు భాషను వరాయను అని పేర్కొన్నది ఎవరంటే రాబర్ట్ కాల్డ్వెల్. కాబట్టి కురుక్కు భాషను వరాయను పేర్కొన్నది ఎవరంటే రాబర్ట్ కాల్డ్వెల్. చాలా చాలా ముఖ్యమైన బిట్ అది. కురుక్కు జాతి వారిని ఏమని వ్యవహరిస్తారు? వడాయన్. కాబట్టి కురుక్కు జాతి వారిని వరాయను, వరాయను, వరానియను, కురుహ్మ, వడాయన్ అని కూడా పిలుస్తారు. రైట్. ఏం లేదు సార్, ఇదంతా గుర్తే ఉంటుంది. మరి వరాయన్ అని ఏ భాషను అంటారు అన్నప్పటికీ అక్కడ ఆప్షన్ చూసి మనం భయపడతాం. వరాయను, వడాయన్, వరాయను, వరానియన్, కురుంహ అంటే కురుక్కు భాష కుటుంబానికి చెందినటువంటిది. రైట్. సాహిత్యం లేని భాషల్లో గోండి తర్వాత ఎక్కువ మంది ప్రజలు మాట్లాడే భాష ఏదంటే కురుక్ అంటండి. ఏంటండి? సాహిత్యం లేని భాషల్లో గోండి తర్వాత, సాహిత్యం లేని భాషల్లో గోండి తర్వాత ఎక్కువ మంది మాట్లాడే భాష ఏదంటే ఈ కురుక్కే. ఈ కురుక్ భాష బీహారు, ఒరిస్సా, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో ఈ భాష వ్యవహార్తులు ఉన్నారు. ఈ కురుక్ భాష మాట్లాడేవారు రమారమి ఎంతమంది ఉండొచ్చు అంటే పన్నెండు లక్షల పైన ఉన్నారంటండి. గుర్తుపెట్టుకోండి, మనం maalto bhasha సుమారు ఒక లక్ష మంది ఉన్నారు.
కానీ ఈ కురుక్కు భాష ఎంతమంది మాట్లాడుతున్నారంటే సుమారుగా పన్నెండు లక్షల మందికి పైగానే మాట్లాడుతున్నట్లుగా మనకి తెలుస్తుంది. రైట్. కురుక్కు భాషపై వెలువడిన భాషా శాస్త్ర గ్రంథాలు ఇవి గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ముఖ్యమైనటువంటి గ్రంథాలు కాబట్టి వీటిని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిందే. ఓకేనా? కురుక్కు భాషపై వెలువడిన భాషాశాస్త్ర గ్రంథాలు ఒకటి ఫెర్డినాండ్ హన్. ఫెర్డినాండ్ హన్ అనేటువంటి ఆయన రాసిన గ్రంథము కురుక్కు గ్రామర్. ఫెర్డినాండ్ హన్ అనేటువంటి ఆయన రాసినటువంటి గ్రంథం ఏంటండి? కురుక్కు గ్రామర్. తర్వాత రెండు కురుక్కు ఇంగ్లీష్ డిక్షనరీ. ఆయన రాసిన గ్రంథాలు Kurukh grammar, Kurukh English dictionary. ఇక్కడ కురుక్కు అంటే మనం తెలుసుకున్నాం ఒరాయన్. రెండవ భాషా శాస్త్రవేత్త ఎవరండి? ఏ గ్రిక్కినార్డ్. గ్రిక్కినార్డ్ రాసిన గ్రంథము An Warayan English dictionary. An Warayan English dictionary. ఆయన రాసిన మరో గ్రంథము a grammar of the Warayan languages. A grammar of the Warayan language. ఇవి మనకి కురుక్కు భాష మీద వెలువడినటువంటి గ్రంథాలు. చూడండి, ఫెర్డినాండ్ హన్ అనేటువంటి ఆయన రాసిన గ్రంథాలు Kurukh grammar, Kurukh English dictionary. రెండో వ్యక్తి ఏ గ్రిగ్గినాడ్ అనే ఆయన రాసిన గ్రంథము గ్రంథాలు యాన్ వరాయన్ ఇంగ్లీష్ డిక్షనరీ, రెండోది a grammar of the Warayan language. ఈ విధంగా మనకి ఉత్తర ద్రావిడ భాషలో మరి మూడు భాషలు ఉన్నాయి. ఏంటి సార్? ఉత్తర ద్రావిడ భాష ఉపకుటుంబంలో మూడు భాషలు మనం చెప్పుకున్నాం. ఒకటి బ్రాహుయి, రెండు మాల్తో, మూడు కురుక్. కాబట్టి ఈ క్లాసు మీరు ఒక్కసారి వింటే రాదు, మరలా మరలా వినండి. ఒక్కసారి ఒకసారి విన్న తర్వాత మరొక్కసారి వినండి. దీని మీద చిందాడు చిన్నోడిని యాప్లో మరి ఎగ్జామ్స్ కూడా పెట్టడం జరిగింది, అయ్యి రాయండి. కాబట్టి సార్ సిలబస్ను ఫాలో అవుతూ ఏది చదవాలి అనేది మీరు తెలుసుకోవాలి ఖచ్చితంగా. కాబట్టి తెలుగు భాషా చరిత్ర అన్నాడు కాబట్టి ఈ తెలుగు భాషా చరిత్రలో మనం ఈ ద్రావిడ భాషల గురించి కూడా ఖచ్చితంగా చదవాలి. కాబట్టి నచ్చిన వారు మీరు పాఠ్యాంశాలు వింటున్నారు, నా తరగతులు వింటున్నారు కాబట్టి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటివి ఎన్నో తరగతులు మీకు నేను ముందు పెడుతున్నాను కాబట్టి అత్యంత విపులంగా పూర్తిగా మీకు మంచి సబ్జెక్ట్ అందిస్తున్నాను కాబట్టి చక్కని కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. తెలియనటువంటి మన మిత్రులకి ఈ యొక్క తరగతుల గురించి పరిచయం చేయమని ధన్యవాదములతో మీ CHINDADA CHINNODU మాస్టారు.